Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకుండిరి. ఆది అపోస్తుల ఉపదేశ క్రమాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం మరొక ఉన్నతమైన అనుభవము రొట్టె విరుచుటను గూర్చి మనము ధ్యానము చేద్దాం. ఆది అపోస్తులు రొట్టె విరుచుట సహవాసమందు వారు ఎడతెగక ఉన్నారని పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తుంది. మనందరము ఎందుకు రొట్టెను విరవాలి అని అంటే లూకా సువార్త 21వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుదాం. పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీనిని చేయుడని చెప్పెను. ఎందుకు మనము రొట్టెను విరవాలి అని అంటే దేవుడు మనందరికీ ఆజ్ఞ, ఆయన ఆజ్ఞను మనము అనుసరించవలసిన వారమై ఉన్నాం. ఆయన మరణమును ఆయన వచ్చేంత వరకు మనము ప్రచురము చేయు నిమిత్తము ఈ రొట్టెను విరవాలని ప్రభువు మనకి తెలియజేస్తున్నారు. రొట్టెను గూర్చి మనం ఆలోచన చేసినట్లయితే గోధుమ గింజలు నలపబడి ఆ గోధుమ గింజలున్న పలుకులన్నీ తీసివేయబడ్డాక ఆ మెత్తని పిండిని రొట్టెను చేస్తారు. రొట్టెను చేసి దానిని పెనం మీద కాలుస్తారు. యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి పాపముల కొరకు ఆయన గెత్సెమనే తోటలో నలగగొట్టబడి ఆయన అన్యాయపు తీర్పును పొంది రోమా సైనికుల చేత ఆయన హింసింపబడి కొరడాలతో కొట్టబడి ముండ్ల కిరీటము పెట్టబడి భారభరితమైన సిలువను మోసుకుంటూ కల్వరి కొండపై మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టారు. ఎలాగైతే గోధుమ గింజ నలపబడి రొట్టె చేయబడి కాల్చబడ్డదో, యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరినీ మరణములో నుండి జీవములోనికి దాటించి ఆయన మనందరి కొరకు నలగగొట్టబడ్డారు. ఆయనే మనకు జీవాహారం అవడానికి రొట్టె ఆయన శరీరానికి సాదృశ్యముగా ఉంది. ద్రాక్షారసము ఆయన రక్తానికి సాదృశ్యముగా ఉంది. ఆ రొట్టెని మనందరము కూడా భుజించాలని ప్రభు మనకి ఆజ్ఞ ఇచ్చారు. ఆ రొట్టెను మనం భుజించడం వల్ల మన జీవితంలో కలిగే గొప్ప ఆశీర్వాదాలు పరిశుద్ధ గ్రంథములో చాలా రాయబడ్డాయి. ఒకటి రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకో. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనము నుండి చదువు. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. ఆయన శరీరాన్ని మనము భుజించటము ద్వారా, ఆయన రక్తాన్ని మనము త్రాగడము వలన మీలో మీరు జీవము గలవారు, అనగా మనము జీవము గలవారుగా మార్చబడతాం. రెండవదిగా ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగునప్పుడు అంత్య దినమందు ఆయన మనల్ని లేపుతారు. మనము ఇక నిత్య జీవం గలవారుగా మార్చబడతాం. మనలో మనం జీవం గలవారుగా అవుతాము. రెండోదిగా మనము అంత్య దినాన్ని లేపబడతాము, నిత్య జీవం గలవారుగా మార్చబడతాము. మూడవదిగా ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందును. మనము దేవుని యందు నిలిచి ఉంటాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని త్రాగడము ద్వారా మనము జీవము గలవారుగా మార్చబడతాము. మన పితరులు మన్నా తిని వారు చనిపోయారు, గాని ఆయనే జీవాహారము అని చెప్పిన ప్రభు ఈ జీవాహారము తింటే ఇక మనం ఎన్నడూ కూడా చనిపోమని, మనము నిత్య జీవము గలవారుగా మార్చబడతామని దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయనే మనకు ఆజ్ఞ ఇచ్చారు, మనము రొట్టెను విరవడం ద్వారా మన జీవితంలో కలిగే ఆశీర్వాదాలు. అయితే రొట్టెను విరవడానికి అర్హత యోగ్యతలు గలవారే రొట్టెలో పాలు పంపులు పొందాలని ప్రభు చెప్పారు. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 27వ వచనం నుంచి చదువుదాం. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. దేవుని వాక్యము తెలియచేస్తుంది, ఆయన రొట్టెను విరవడానికి మనకు అర్హత ఉండాలి, మనకి యోగ్యత ఉండాలి. ఏంటి అర్హత అంటే మనం మారు మనస్సు పొందాలి. మారు మనస్సు పొందిన మనము నీటి బాప్తీసము పొందాలి. నీటి బాప్తీసము పొందిన మనము పరిశుద్ధాత్మ చేత నింపబడాలి.
పరిశుద్ధాత్మ చేత నింపబడిన మనము ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. ప్రత్యేకమైన జీవితం కలిగిన మనము అపోస్తుల బోధయందు అనగా ఉపదేశానికి లోబడి మన పాపముల కొరకు మనము పశ్చాత్తాపపడి మనము యోగ్యమైన ప్రవర్తన స్థితిని కలిగి ప్రభు శరీరాన్ని మనం భుజించాలి. ప్రభు శరీరాన్ని భుజించేటప్పుడు మనల్ని మనం పరీక్షించుకుని ఇది ప్రభు శరీరం అని వివేచించి మనము రొట్టెలో పాలు పంపులు పొందినప్పుడు మనము దీవించబడతాం. ఒకవేళ వివేచన లేకుండా మనం గనక పాల్గొంటే మనలో అనేకులు బలహీనులైపోతారని, రోగస్తులైపోతారని, ఇప్పటికే అనేక మంది మరణించారని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. ఈ ఉదయకాలము మనల్ని మనం పరీక్షించుకుని ఏ యొక్క అపవిత్రత, ఏ యొక్క మాలిన్యము లేకుండా, ఏ ఒక్క పాపము మనలో లేకుండా దేవుని ఎదుట ఒప్పుకొని క్షమాపణ పొంది మనము సిద్ధపాటుతో ప్రభు శరీరములో ప్రభు రక్తములో పాలు పంపులు పొందాలి. అలాగే ఎవరు పాలు పంపులు పొందుతారో వారు దీవించబడతారు, వారు ఆశీర్వదించబడతారు, వారు ఆత్మీయ స్థితిలో లోతైన అనుభవంలోనికి నడిపించబడతారు. సహోదరి సహోదరుడా, మీ పాపముల కొరకు పశ్చాత్తాపడ్డరా? మారు మనసు పొందారా? నీటి బాప్తిసం పొందారా? పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చారా? ప్రత్యేకమైన జీవితం కలిగి జీవిస్తున్నారా? అపోస్తుల బోధన అనుసరించి బ్రతుకుతూ మరి ప్రభు రక్తములో ప్రభు శరీరంలో పాలు పంపులు పొందుతున్నామా? లేక ఒకవేళ అయోగ్యంగా పాల్గొంటే ఎప్పుడైనా ప్రభువును క్షమించమని అడిగి సిద్ధపాటు కలిగి ప్రభు బల్లారాధనలో పాలు పంపులు పొందాలని ఈ ఉదయకాలం చాలా మంది సిద్ధపాటు లేకుండా, దైవ భయం లేకుండా అయోగ్యంగా పాల్గొంటూ బలహీనులుగా మార్చబడుతున్నారు. మనం అలాగూ కాకూడదని దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతుండగా అటు సిద్ధపాటు కలిగి ప్రభు శరీరంలో పాలు పంపులు పొందుదాము. అలాంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మేమందరము ఆది అపోస్తుల వలె రొట్టె విరుచుటలో సహవాసములో ఎడతెగక మేము జీవించినట్లు మీ ఉన్నతమైన కృప మాకు దయచేయమని, ఒకవేళ ఎవరైనా అయోగ్యంగా పాల్గొంటూ ఉంటే ఇప్పటి నుంచైనా తమను తాము పరీక్షించుకుని యోగ్యులుగా అర్హత కలిగి మీ బల్లను సమీపించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని, ఇంకా రక్షణ మారు మనసు లేకుండా ఉన్న వారికి మరొక అవకాశాన్ని మీరు కలగచేసి ప్రతి ఒక్కరూ మీ ఆజ్ఞకు విధేయులమై రొట్టె విరుచుటలో మేము ఎడతెగక సాగిపోనట్లు మీరే కృప చూపించు. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరినీ దీవించు. బలహీనుల కొరకు ప్రార్థిస్తున్న వారిలో ఉన్న ప్రతి బలహీనతను యేసు నామములో గద్దిస్తున్న నేను రక్షణ, స్వస్థత, ఆశీర్వాదం, పరిశుద్ధాత్మ నింపుదల ప్రతి ఒక్కరికి దయచేసి వాక్యానుసారంగా మేము జీవించిన మీ కృప మాకు దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.